కీర్తన గ్రంథము ముప్పై రెండు అధ్యాయము ఏడెనిమిది వచనాలు దేవుని యొక్క లేఖనములు ఈ విధంగా జ్ఞాపకం చేస్తున్నాయండి. ఏడవ వచనంలో, నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానముతో నీవు నన్ను ఆవరించెదవు. చూడండి, దేవుడు నా దాగు చోటు నీవే. చూడండి, ఆయన
చేతులు. కరెక్టే కరెక్టే.
ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు, నా దాగు చోటు నీవే. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క రక్ష రెక్కల క్రింద దేవుని యొక్క ఆశ్రయంలో ఉన్నప్పుడు మనకు దేవుడు రక్షించేవాడిగా ఉంటున్నాడు. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం దొరకకపోతే, ఆయన యొక్క జీవ మార్గాన్ని మనం తెలుసుకోలేకపోతే మన యొక్క జీవితం అనేది పతనమయ్యేదనమాట. అందుకని ఇక్కడ కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. కాబట్టి ఆయన స్థలము, ఆశ్రయ ఆశ్రయ స్థలము, ఆయన రక్షించే స్థలంలో దేవుడు మనల్ని దాచిపెడుతున్నాడు. అందుకని కీర్తనకారుడు అరవై ఒకటిలో కూడా రాస్తూ వచ్చాడు. అరవై ఒకటో అధ్యాయము మూడో వచనం అండి.
నీవు ఆశ్రయముగా ఉంటివి.
నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి.
శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి. ఉంటివి.
చూడండి, ఇక్కడ నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి. కాబట్టి ఆయన మనకు దాగు చోటు, కాబట్టి ఆశ్రయము, ఆయన రక్షణలో దాచిపెడుతున్నాం కాబట్టి మనకు ఎలాంటి ఆపద రాకుండా, ఎలాంటి కీడు జరగకుండా, ఎలాంటి శత్రువు మన మీద ప్రయోగం చేయకుండా దేవుడు మనని కాపాడేవాడు ఉంటున్నాడు. అందుకని ఇక్కడ కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు అరవై ఒకటి మూడులో, నీవు నాకు ఆశ్రయముగా ఉంటేవి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటేవి. శత్రువుల ఎదుట దేవుడు మనకి బలమైన కోటగా ఉంటున్నాడు. కాబట్టి మనం దేవుడు మనల్ని ఆయన రక్షణలో దాచిపెట్టున్నాడు. ఆయన మనకు దాచిపెట్టిన ఆ స్థలంలో ఉన్నాడు కాబట్టి మనకు ఎలాంటి ఆపద రాకుండా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. చూడండి, తొంభై ఒకటి కీర్తనలో కూడా రాస్తూ వచ్చాడు. తొంభై ఒకటో అధ్యాయము.